పేరు పురుషోత్తం దాసు. నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో ఒక పద్నాలుగు సంవత్సరాల నుంచి కానిస్టేబుల్ గా వర్క్ చేస్తూ మొన్ననే రీసెంట్ గా నాకు హెడ్ కానిస్టేబుల్ ప్రమోషన్ కూడా వచ్చింది. ఇదే ఏరియా పోలీస్ స్టేషన్ లో సెవెన్ ఇయర్స్ చేశాను, లాండ్ ఆర్డర్ లో చేశాను నేను. సో అయితే ఇక్కడికి ఎందుకు వచ్చిన మనకు అంటే రియల్లీ I believe Bhagavad Gita. భగవద్గీతలో ఒక పవర్ఫుల్ వర్డ్ ఉంటుంది. భగవంతుడు ఒక పవర్ఫుల్ వర్డ్ చెప్పడం జరిగింది. ఉత్తమమైన దాంట్లో అతి ఉత్తమమైనది నేనే. పక్షుల్లో గరుత్మంతుడు, సర్పములో ఆదిశేషు, జన్మల్లో మనిషి జన్మ. ఒకవేళ బిజినెస్ లో కూడా అత్యుత్తమైనది ఏదైనా ఉంది అనుకునంటే వెస్టీజ్ బిజినెస్ అని చెప్పి ఉండేవాడేమో అనుకో చెప్పి అని ఉండేవాడేమో. ఎందుకు అనుకునంటే వెస్టీజ్ అనే బిజినెస్ నాకు ఈరోజు ఐదు లక్షల టీం ఉంది. ఐదు లక్షల మంది రోజు స్నానాలు చేస్తే, రోజు బ్రష్ చేస్తే నాకు ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ అవుతుంది. ఇప్పుడు చెప్పండి, బిజినెస్ ఎందుకు ఉత్తమమైనది అనుకో చెప్పి ఒకసారి ఆలోచించండి. మీ దగ్గరికి వచ్చిన బిజినెస్ సామాన్యమైనది కాదు, చాలా పెద్ద బిజినెస్. ఈ బిజినెస్ ని మీరు ఒక రెండు నుంచి మూడు సంవత్సరాలు నిలబడి చేయగలిగితే పురుషోత్తం దాస్ లెక్క ఈ రోజు ఒకే ఒక్క ఐడి ఇన్కమ్ పదిహేను లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను నెలకి. నెలకు ఓన్లీ పదిహేను లక్షల కంటే ఎక్కువ సంపాదిస్తున్నాను. అది ఒకే ఒక్క డిస్ట్రిబ్యూటర్ ఐడి ఇన్కమ్. గుర్తుపెట్టుకోండి లీడర్స్, ఇక్కడ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీకు గుర్తుపెట్టుకో, రెండు వేల ముప్పైలో నాకు తెలిసి ఇక్కడ ఉన్న లీడర్స్ చాలా మంది ఇన్కమ్ అనుకోవచ్చు. సార్ ఎవరికో ఒక లీడర్ ఫోన్ చేస్తాం అనుకోరు, సార్ నీకు జస్ట్ ఒక ఐదు కోట్ల నెలకు వస్తుంది సార్ అంటారు. అట్లాంటి బిజినెస్. ఎందుకంటే ఈ రోజు సిద్ధార్థ్ సార్ ఇన్కమ్ వచ్చేసరికి ఒక కోటి ఎనభై రెండు లక్షలు. నా లెవెల్లో ఉన్న విఎంసీ మెంబర్ ఉన్న వ్యక్తి ఇన్కమ్ ఒక కోటి ఎనభై రెండు లక్షలు. సిద్ధార్థ్ సింగ్ సార్ ఒక కోటి రెండు ఎనభై రెండు లక్షలు తీసుకున్నప్పుడు పురుషోత్తం దాస్ తీసుకోవచ్చు, మీరు తీసుకోవచ్చా లేదా? Are you ready? కానీ కండిషన్ ఏంటంటే ఒక మూడు సంవత్సరాలు మీరు చెవిటి వారు లెక్క ఉండాలి. మూడు సంవత్సరాలు ఇక్కడ భక్తి భావంతో చేయాలి, ఒక త్రికరణ శుద్ధితో చేయాలి. ఎప్పుడైతే చేయగలుగుతారో అప్పుడు బిజినెస్ చెప్తాను కదా. మూడే మూడు సంవత్సరాల్లో మీకు లేనిది, మీరు కోరుకున్నది, మీకు ఏదైతే అనుకున్నారో అవన్నీ వచ్చి పడతాయి. ఎందుకు అనుకోనంటే ఈ రోజు నేను బిజినెస్ నుంచి ఎనిమిదే ఎనిమిది నెలల్లో బిజినెస్ నుంచి బ్రీజా కార్ తీసుకున్నా, పద్నాలుగు నెలల్లో లక్ష రూపాయలు ఇన్కమ్ తీసుకున్నా, ముప్పై ఐదు నెలల మెర్సిడీస్ బెంజ్ కొనుక్కున్నా, ఫోర్ ఇయర్స్ లో ఈ పక్కన ఒక పెద్ద ఇల్లు కట్టించిన రెండున్నర కోట్లు పెట్టి నాగోల్లో ఒక పెద్ద బంగ్లా కట్టించిన. అందులోనే నాకు చిన్నప్పటి నుంచి నేను మూవీ బఫ్, నాకు సినిమా అంటే బాగా పిచ్చి, అందుకని సినిమా థియేటర్ ఇంట్లో కట్టించుకున్నా. మీకు కూడా కావాలా? కావాలంటే మీరు మూడు సంవత్సరాలు నిలబడాలి. నిలబడడానికి ఎంతమంది